అసలు మాత్రం భలే వస్తుంది ఈరోజు.
గుమ్మగుమ్మలాడిపోతుంది.
ఏమైనా కుండ కుండే కదా. ఏ అయిపోయి వచ్చేసిందయ్యా కాస్త.
క్రేజీ అసలు,
మన బిర్యానీ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. మన వాళ్ళు ఆల్రెడీ ఉప్పులు కూడా చూసేశారు. ఉడికిపోయిందిరా
సూపర్
బ్రో భలే చేశారు బ్రో.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
బ్రో. ఈరోజు ఏం వీడియో చేస్తున్నాం తెలుసా నీకు?
తెలుసు, చెప్పారు కదా మీరు.
ఏందే ఈరోజు అయితే మనం kundabiryani అయితే చేయబోతున్నాం.
కుండబిర్యానీ
ఇంతవరకు ఎప్పుడు చేయలేదులే, మామూలుగా బయట హోటల్లో తింటాం కానీ మనం ఎప్పుడు చేసుకొని తిన్నదైతే లేదు. ఎట్ట వస్తుందో
నిజం చెప్పు, మనం ఒకసారి నా kundabiryani తిన్నావా?
నేను తిన్నా, హోటల్లో తీసుకొని తిన్నా ఒకసారి.
తిన్నా.
నేను తిన్నా, నేను కూడా తిన్నా.
నేను కూడా తినలా.
నువ్వు కూడా తినుంటావు మామ, నువ్వు ఏమో ఈయన తినేసి ఉంటాడు. మామ కావాల్సిన సార్లు తినేసి ఉంటాడు.
అంటే kundabiryani అంటే కుండలో మేక్ చేసి ఇవ్వరు, మేక్ చేసి కుండలో
వాళ్ళు కుండలో మేక్ చేసిరు.
లేదు, మీరు ఎలా తిన్నారు చెప్పమంటావా?
వేసి ఇస్తారు.
కుండలో బిర్యానీ వేసి ప్యాక్ చేసింది తిన్నారు, అదే కదా?
వాళ్ళు ఎట్ట చేస్తారంటే మొత్తం బిర్యానీ అయిపోయి 70% చేసేసి తర్వాత దాంట్లోకి వేసి
కుండలో బిర్యానీ చేసుకుని తినాలా
అవును,
కొద్దిగా హీట్ చేసి మనకి ఇస్తారు.
అంతే.
కొన్ని హోటళ్ళు అన్నీ చెప్పట్లేదే, మళ్ళీ ఎవరిన ఒరిజినల్గా చేస్తారేమో మనకైతే తెలీదు. మనం మాత్రం ఈరోజు ఫస్ట్ నుంచి కుండలోనే మొత్తం మేకింగ్. దానికోసం ఒకటి కుండ అయితే ఒక దగ్గర తీసుకొచ్చాం, చేయించింది. అంటే వాళ్ళు చేసింది తెచ్చామన్నమాట. ఎతికి ఎతికి వాటంగా అయితే వాడు చిక్కింది లాస్ట్కి. ఇప్పుడైతే మనం ఫస్ట్ నుంచి మొత్తం ఇంకా కుండలోనే ప్రాసెస్ మొత్తం, బయట ఏం చేసేదిలే. అది వస్తుంది బాగైతే అని ఆశిద్దాం. ఏమో మా మామకి రాదనుకుంటా kundabiryani, మా మామకి రాదు ఇంకా అంతే.
మొత్తానికి ఈరోజు నేనే kundabiryani చేయబోయేది. మొత్తం
ఇంకా ఏం బ్రో సరే లేట్
ఇంకా పదండి చేసేద్దాం.
చేసేద్దామా? ఓకే, ఇంకా వచ్చేయండి
అయిపోతుంది, వచ్చేయండి. ఇక్కడ చూడండి మన సిద్ధు బ్రో అయితే మనం ఇంట్రో ఇచ్చుకుంటుంటే పాపం కూరగాయలకు వస్తా ఉన్నాడు. Thanks bro, DTS Siddhu bro.
bro. ఇంకా చాలు బ్రో, నువ్వేంది బ్రో, నువ్వు
కానీ ఎక్కువ కోసేస్తున్నాడు బ్రో అయితే, మనకు అన్ని బలేదు.
50 కిలోలు తిరిగేస్తున్నాడా బ్రో? దీనికోసం
ఇదిగోండి నాగరాజు బ్రో ప్రశాంతంగా పనుకున్నాడు. చరణ్ బ్రో, యష్ బ్రో వాళ్ళ ఫ్రెండు,
నేనా?
నువ్వు కూడా యష్ బ్రో వాళ్ళ ఫ్రెండే. అందరూ యష్ బ్రో వాళ్ళ ఫ్రెండ్లే. ఇంకా ఈ పెద్ద మనిషి అందరినీ క్రియేటర్ని కలుపుతా అందరినీ కొద్దిగా లేపుతా ఉంటాడు పైకి. ఫ్రెండ్స్ ఈ కుండనైతే ఆల్రెడీ ఇంటికాడ కడుక్కొచ్చా, కాకపోతే కొద్దిగా దుమ్ము అట్టే ఉంది పావట్ల ఎంత కడిగినా. సిద్ధు బ్రో వచ్చి ఒక టెక్నిక్ చెప్పాడు, మామూలు కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసి బాగా కడిగితే అప్పుడు పోతుందంట, అంతే కదా బ్రో?
అవును, నేను ఈ ట్రిక్ వచ్చేసి నేను లదాఖ్లో అయితే చూసా.
నీళ్ళు చూడు ఏ కలర్లోకి వచ్చేసి, అంటే సిద్ధు బ్రో రైడర్లే అందుకని. అగ్గిపెట్టి అయితే తడిచిపోయింది పాపం సిద్ధు బ్రో సాది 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 అది ఇంక అవ్వదని చెప్పి ఇంకొక అగ్గిపెట్టి తెచ్చి మేమైతే మంటేసుకున్నాం ఈడ. ఇదిగో మన వాళ్ళు మంటేసుకున్నారు. నిజమే కదా చెప్తాను నేను ఇప్పుడు.
స్వచ్ఛమైన బరిని అయితే కొద్దిగా కుండకైతే పూసుకుందాం.
ఈరోజు ఇంటికాడ నుంచే తెచ్చినాము మన బరిదే,
చూడండి ఎంత బాగుందో, పూస పూసగా వెన్న వెన్నగా ఉంది నెయ్యి.
పూస పూసగా వెన్న వెన్నగా.
గుమ్మగుమ్మలాడిపోతుంది.
ఈరోజు నెయ్యి వాసన గుమ్మాలు ఇచ్చాలా కుండ బిర్యానీలు మాత్రం. కుండబిర్యానీ అనిపించాలా?
బిర్యానీ మాత్రం ఈరోజు అదిరిపోద్ది మదన్న, దాంట్లో మాత్రం తగ్గేదే లేదా.
మామూలుగా కుండబిర్యానీ అంటేనే బాగుంటుంది,
చేసేదాంట్లో తగ్గేదేలే, తినేది తర్వాత సంగతి.
తినేదే తర్వాత సంగతి, చేసేదాంట్లో ఫీల్ అవ్వలేదులే.
ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యాం మనం?
ఆయన నెయ్యి తినేస్తున్నాడు రా ఆయనకి బాగా.
కుండబిర్యానీ చేసుకోవడానికి ముందుకైతే మన కొత్త కుండనైతే పొయ్యి మీద పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే ఇంకొద్దిగా నెయ్యి అయితే పోసుకుందాం.
నెయ్యి పోసుకున్న కుండలో కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. బిర్యానీ దినుసులు అయితే దీంట్లో వేసుకుందాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డ కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా కూడా ఒకటేసారి వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు వేసేద్దాం.
అది అంతే, వేరే లెవెల్.
ఎర్రటి టమోటా ముక్కలు కూడా కొద్దిగా వేసుకుందాం. మెత్తగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం.
ఈరోజు సిద్ధు బ్రోకి ఓన్లీ కలిపే డ్యూటీ.
ఇప్పుడైతే మనం చికెన్ వేసుకుందాం. ఇప్పుడైతే బాగా కలిపెట్టేసుకుందాం. కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాం. కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఎర్రటి కారం కూడా కొద్దిగా వేసుకుందాం.
ఏంది బ్రో ఈరోజు ముక్కలు చూస్తుంటే నోరు ఊరుతుందా?
భయంకరంగా ఉన్నాయి.
భయంకరంగా ఏంది, బాగున్నాయి బ్రో.
అదే I mean టేస్ట్గా ఉంటుందని నా ఫీలింగ్.
కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుందాం. మిరియాలు పట్టా లవంగా పొడి కూడా వేసుకుందాం. గట్టి పెరుగు అయితే కొద్దిగా వేసుకుందాం.
ఫ్రెండ్స్ ఈ కుండబిర్యానీ అంత మనం ఎక్కువ మంట పెట్టకూడదు, మాడిపోద్ది. సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలా. ఈరోజు అయితే బాగానే వచ్చేటట్టుంది. అసలు చూడండి ఎట్టుందో, దగ్గరికి రా.
చేసేది ఒకసారి అది కూడా చెప్పు.
నేనే
నువ్వంట
ఎందుకో వాసన మాత్రం భలే వస్తుంది ఈరోజు.
గుమగుమలాడిపోతుంది.
ఏమైనా కుండ కుండే కదా స్పెషల్.
బాగుంది నిజంగా.
నిమ్మకాయ పిండేసుకుందాం కొద్దిగా అయితే. ఏం ఆడుకుంటున్నావా?
నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడు ఇప్పుడే వండకుండానే.
మనం చేసే పనిలో సంతోషం లేకపోతే ఆ పని చేయటం ఎందుకు? ఏమంటారా?
నోరు ఊరి చేస్తున్నారు వీళ్ళు.
కొన్నిసార్లు ఆ డైలాగులు పడతా ఉంటాయి, ఏమనుకోబాకండి.
కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. చాలాసేపు అయింది, రెడీ అయిపోయింది. ఇంక నీళ్ళు పోసి రైస్ వేసేస్తే కుండబిర్యానీ. ఇగో ఒకవేళ ఈ కూర బాగా రాకపోతే మీరే ఇంకా కామెంట్లో డిటిఎస్ సిద్ధు బ్రో.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగా కలిపెట్టేసుకొని ఇంకా దీన్ని లాక్ చేసేద్దాం మనం. తర్వాత ఇంకా కుండబిర్యానీ ఎట్ట వస్తుందో చూడాలా.
అంటే బియ్యం
భీమే ఇలా ఇలా భీమే లేదు ఫ్రెండ్స్, భీమే వేద్దామా?
లాక్ చేస్తావు, లాక్ చేసి
కాదు కాదు కాదు, భీమే వేస్తాం, భీమే వేస్తాం. ఎసరైతే ఉడికిపోయింది. ఇంకైతే నానబెట్టుకున్నాం మన బాస్మతి బియ్యం అయితే దీంట్లో వేసేసుకున్నాం. ఏంద్రా సడన్ గా డబ్బింగ్ వచ్చేసేవు అనుకుంటున్నారు కదా, మా వాడు వీడియో తీసేటప్పుడు మైక్కి ఒక బటన్ ఉంటది, దాన్ని అయితే చూసుకోకుండా నొక్కేసాడు, అదైతే మ్యూట్ లో పడిపోయింది. ఇంకా మేము కూడా దాన్ని చూసుకోకుండా వీడియో అయితే కొద్దిగా తీసేసాము. ఇప్పుడైతే మనం నీట్ గా కలిపెట్టుకుందాం ఈ చికెన్ ఈ అన్నం బాగా కలిసేలాగా. ఇప్పుడైతే మైదా పిండి కలుపుకొని దీనికైతే గట్టిగా లాక్ చేసేద్దాం గాలిపోకుండా. ఇదిగోండి ఇప్పుడు చిక్కగా నవ్వుతున్నాడు కదా, ఈడే అజీ అనమాట, విజయ్ అన్న. వాడు వీడియో తీయటం మైక్ బటన్ నొక్కేసాడు, అందుకే మ్యూట్ లో పడిపోయింది. మన వాళ్ళు చూడండి ఇప్పుడు దీన్ని అతికించడానికి ఎన్ని తంటాలు అయితే పడతా ఉన్నారు. పైన వేసి అతికించండి అంటే కూరలో వేసి ఉడికిస్తామంటున్నారు, మళ్ళీ తీసి పాపం అతికిచ్చారులే జాగ్రత్తగా. అంతే, ఇంకైతే దీన్ని మూత పెట్టేసి ఒక దగ్గర మాత్రం ఖాళీగా పెట్టుకున్నాం, ఎందుకంటే ఆవిరిదంతా ఉంటుంది, మనకు అర్థం అవుతుంటుంది ఉడికిందా లేదని. అందుకైతే కొద్దిగా ఖాళీ పెట్టుకొని కొరవంతా ఈ విధంగా లాక్ చేసేసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ కుండకి ఎక్కువ మంట అయితే పెట్టకూడదు అసలు, ఎందుకంటే మాడిపోద్ది కాబట్టి మనం కట్లన్నీ తీసేసి ఒక్కరంత సెగ మీద అట్ట ఉడకనిస్తూ ఉండాలి అంతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మైదా పెట్టేసి మొత్తం మూత పెట్టేసి లాక్ చేసేసి ఉడికిస్తా ఉన్నాం. కాసేపులో అయితే మన బిర్యానీ రెడీ అయిపోద్ది. చూడండి ఆవిరి ఎట్ట కొడతా ఉంది పైకి. చూడండి పొయ్యిలో పుల్లలన్నీ తీసేసి చిన్న నిప్పు మీద అయితే చిన్న సెగ మీద ఉడికిస్తున్నాం మాడిపోద్దని. కాసేపట్లో అయితే మనకు బిర్యానీ రెడీ అయిపోద్ది. వాసన వస్తూ ఉంది ఆల్రెడీ, ఎందుకంటే ఆవిరి పొంగుతూ ఉంది.
బిర్యానీ చేస్తుంటే వాసన రాకేమొస్తుంది నీకు?
అటైతే రావట్లేదు ఫ్రెండ్స్.
వస్తుంది.
చాలాసేపు అయింది. ఒకసారి అయితే మన వాళ్ళు తీసి చూస్తున్నారు ఎట్టుందని, అంటే మనకు కరెక్ట్గా తెలియదు ఎంతసేపు పెట్టి పెట్టాలని, అందుకని తీసి చూసుకుంటున్నాం. ఏ అయిపోయి వచ్చేసిందయ్యా కాస్త.
క్రేజీ అసలు.
పెట్టచ్చా ఇప్పుడు గంటి? ఇరిగిపోతాయేమోనని మీ అన్న చెప్పాడు కదా. ఇంకాసేపు పెడితే అయిపోద్దిరా కూర. కూర అన్న బిర్యానీ ఏం మాట్లాడుతున్నారు నేనా?
తీసేసి తీసేసి
కొంచెం దానికి పెరుగు లేకుండా.
కాలుతుంది బ్రో.
మన బిర్యానీ అయితే రెడీ అయిపోయి వచ్చేసింది. మన వాళ్ళు ఆల్రెడీ ఉప్పులు కూడా చూసేశారు. ఉడికిపోయిందిరా?
సూపర్ ఉడికిపోయింది.
సూపర్గా ఉంది.
ఉడికిపోయింది. అట్టయితే మీరు తినబల్లి అయితే సరే నేను చూసుకుంటాలే.
నిన్న మోసం.
ఫ్రెండ్స్ నిజంగా అయితే భలే వచ్చింది. మనం కుండబిర్యానీ ఏమన్నా దెబ్బ వేస్తుంది అనుకున్నాం, ఏం దెబ్బ ఇలా బాగా అయితే వచ్చింది.
చేసింది నేను.
ఒకడే.
మనం చేస్తే ఎప్పుడన్నా ఫెయిల్ అయిందా?
ఆహా,
ఏదన్నా ఫెయిల్ అయింది చెప్పు. అది ఫెయిల్ అయిందని ఒకటి చెప్పు.
నేను
విజయ్ చేసింది ఫెయిల్ అయిందని ఒకటి చెప్పు.
ఇంకో నాగా బ్రో వచ్చాడు, ఇప్పుడే ఉప్పు చేస్తున్నాడు. ఎటుంది?
బాగుంది బ్రో, నిజంగా నిజంగా బాగుందిరా,
నిజంగా? నిజంగా? ఏ
నిజంగా సూపర్ ఉంది.
వాళ్ళు ఇంకా దాన్ని తింటా ఉంటారు. కాసేపట్లో అయితే మనం వడ్డిచ్చేసుకొని తినేద్దాం. ఎందుకంటే చూడండి
పీస్ పీస్ ఒక్కసారి తుంచు బ్రో.
కాలిపోయింది పాపం ఆయనకి. అయ్యో
ఇది చేసే పనికి ముక్కుల్లో చికెన్ ముక్కను గుటకలు మింగేసా నేను.
బాగా వచ్చింది.
అది నవలంగా నవల
మన కుండబిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇంకా పెట్టేసుకుందాం. ఇందాక నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం. కానీ
చూస్తుంటేనే సరిగ్గా ఉంది.
రా దగ్గరికి రండి, దగ్గరికి రండి కొద్దిగా ఒకసారి చూడండి. వా వేడి వేడిగా ఉంది బ్రో. ఫస్ట్ పెద్ద ఆయన కదా యశ్ బ్రోకి,
పొగలు పొగలు కక్కుతుంది.
ఆహా, ఒక గంట చాలు.
తర్వాత పెద్ద ఆయన,
చాలు చాలు బ్రో.
ఓకే
తర్వాత పెద్ద ఆయన ఎవరు? సిద్ధు బ్రో.
సిద్ధుగా స్వామి, నువ్వు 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 పెద్ద.
ఒక్కరంతా గొంతు పట్టుకుంటుందని ఒకరంతా చెమ్మ చెమ్మగా చేసుకున్నాం.
బ్రో బ్రో ఉండు, మీరు ఎందుకు కష్టపడుతున్నారు? నేసైతి నాకు వాటం ఉంది బాగా.
అబ్బా
నాకు
ఈ కుండలో కొంచెం రైస్ ఎక్కువ వేసారనమాట.
అవును,
అంటే ఈ కుండ వీళ్ళు తీసుకునేటప్పుడు కుండ ఏం చెప్పిందంటే దీంట్లో 3 కిలోలు దా చేసుకోవచ్చు అని చెప్పింది. కానీ 3 కిలోల కన్నా ఇంకా తక్కువే పడుతుంది అనమాట.
చాలు చాలు బ్రో, చాలు బ్రో. అవును, ఆమె వచ్చేసి 3 కిలోలు అంటే 1.5 కేజీ చికెను, 1.5 KG rice పట్టేటట్టు అక్క అంటే బంగారం పడుతుంది చిన్న.
KG rice
ఎందుకు బ్రో వేస్తా ఉన్నావు? ఆ చాలు నాకా ఎస్ బ్రో ఏందో వేసేస్తా ఉన్నా నాకు.
ఆయన సిద్ధు
సిద్ధు బ్రోకే
బ్రో బ్రో అన్నం కొంచెం ముద్ద చిన్నదైపోయిన దానివల్ల చీడింది.
ఇరుకైపోవడం వల్ల చిమిడింది.
కమ్మగా ఉంది,
అదిరిపోయింది,
టేస్ట్ అయితే బాగా వచ్చిందయ్యా.
కమ్మగా ఉంది,
భలే ఉంది టేస్ట్, సూపర్
ఒకరంతా అన్నం మెత్తగా అయినట్టయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంది కుండలో ఉండటం వల్ల. అందులోకి నెయ్యి వేసాం కదా, ఇంకా బాగుంది ఫ్లేవర్ అయితే.
అసలు
సూపర్గా ఉంది.
కమ్మగా ఉంది.
కసక్కన ఉంది.
బ్రో, భలే చేశారు బ్రో.
సూపర్ విజయ్,
ఈ చల్లటి వానలో లైట్ లైట్గా మబ్బులు వేసుకోండి, లైట్ లైట్గా చినుకులు కూడా పడతా ఉన్నాయి. ఈ వానలో ఈ చికెను ఆ బిర్యానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది, వేరే లెవెల్ అంతే.
వేరే లెవెల్.
Kundalo biryani అని అంత పర్టికులర్గా చెప్తే ఏందో అనుకున్నాను నేను. మామూలు బయట నేను కొన్న హోటల్లో ఏమో కానీ హోటల్ పేరు అయితే చెప్పను, మామూలు కుండలో వేసి ఇచ్చేసారు అనుకుంటా.
బ్రో
కుండలో బిర్యానీ ఒకసారి చేసుకొని తింటే తెలుస్తుంది టేస్ట్ వేరే, మామూలు బిర్యానీలు వేరే, ఇది వేరే.
చాలా బాగుంది.
వాళ్ళు కుండబిర్యానీ అంటే ఆల్రెడీ చేసిన దాన్ని కుండలో వేసి పార్టీ చేసి చేస్తారు అంతే, అదే కుండబిర్యానీ.
మామూలు బిర్యానీనే కుండలో వేసేసి చేస్తారు. అవును, కాకపోతే ఇది మనం కుండలోనే వండి తయారు చేసి చేసింది కదా.
మరి ఇక్కడ మన మొత్తం కుండలోనే
మొత్తం చికెన్ ఉడికించిన కాడి నుంచి మనం బిర్యానీ చేసేదాకా కుండలో చేసాం.
కొన్ని కొన్ని రెస్టారెంట్స్ కూడా ఉంటాయి, అది పనిగా కుండలో మేక్ చేసి ఇస్తారు, కొన్ని ఉంటాయి.
కొన్ని ఉంటాయి, మనం చెప్పలేము అవి. బాగుంది అంటే అన్ని బిర్యానీలు వేరు, ఇది ఒకరంత డిఫరెంట్ బాగుంది టేస్ట్.
చాలా బాగుంది.
దాని మీద కూడా
టేస్ట్, స్మెల్, మసాలా కతకం సెట్ అయింది అసలు.
మసాలా కూడా ఈరోజు మన వాళ్ళు ఎక్కువ వేయలేదులే, మితంగా పోయినారు.
సరే, మితంగా పోయాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, మన కుండబిర్యానీ అయితే కథకన వచ్చింది. నిజంగా కోసేదానికి ఒకరంతా మెతుకులు చెమ్మ చెమ్మగా ఉన్నా టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
కతక్కన వచ్చింది నిజంగా, అదిరిపోయింది.
ఎత్తుకొని ఎత్తుకొని అయితే ఏరుకొని తినేసాం మొత్తం. ఏం బ్రో మీకు అందరికి ఎట్ట అనిపించింది?
సూపర్గా ఉంది బిర్యానీ.
సూపర్ అసలు, ఎక్సలెంట్.
ఏ నారాజు బ్రో?
సూపర్. ఈ ప్లేస్లో ఇంకా బాగుంది.
నాగరాజు బ్రో కొత్తగా వచ్చాడు అనమాట మన తోటకి. ఇదే ఫస్ట్ టైం యశ్ బ్రో వాళ్ళతో రావటం. ఆయన నాగరాజు గేమింగ్ ఏంది, నాగా గేమింగ్ తెలుగు అనే ఛానల్ పెట్టుకున్నాడు ఆయన అయితే.
నాగా గేమింగ్ తెలుగు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.